జరగండి అమ్మా, జరగండి.
అది మన కాలనీగా? అవును. ఏమైంది?
ఎండకి కళ్ళు తిరిగి పడిపోయారు.
లే, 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 లే. ఓ రెడీ అయిపోతారు ప్రతిదానికి. లేరా, రెడీగా. రండి సార్, రండి. ఇంత ఎండలో ఎందుకు వెళ్ళారు?
మా ఆవిడ ఒంట్లో బాగుండట్లేదు. యాంటీబయాటిక్స్ వాడమన్నారు డాక్టర్ గారు. నీరసంగా ఉంటుందని యాపిల్స్ కొనడానికి మార్కెట్కి వచ్చాను.
ఇంత దూరం వచ్చారా? ఏమన్నా కాలనీలో దొరకట్లేదా?
అక్కడ ఒక్కొక్కటి 30 రూపాయలు చెప్తున్నారు బాబు. ఇక్కడ 30 రూపాయలకి రెండు ఇస్తున్నారు.
మరి మీ కొడుకులు కోడళ్ళు?
ఉన్నారు బాబు.
ఏమండి, ఎక్కడికి వెళ్ళిపోయారు? మీరు రాలేదని పిన్ని ఎంత పరిశాన్ అవుతుందో తెలుసా బాబాయ్?
ఆ ఇంట్లో ఇంకెవరైనా ఉన్నారండి?
అందరూ ఉన్నారండి.
కోటి రూపాయలు ఇస్తాను, మీ నాన్న అమ్మేయండి.
మా నాన్న నమ్మడం ఏంటి?
లేదు బ్రదరు, నాకు నాన్నంటే చాలా ఇష్టం. నేను మార్కెట్లో చూశాను, చుట్ట ముగ్గుతో స్మైల్ ఎంత క్యూట్ గా ఉందో. మీ నాన్న మాకు ఇచ్చేయండి.
నిజంగా కొంటాడంటావా?
లుక్ చూస్తే క్యాష్ పార్టీ లాగే ఉన్నాడు.
నాకేం నమ్మబుద్ధి కావట్లేదు.
నిజంగా కొంటే బాగుండు.
అబ్బో డిస్కషన్స్.
నిజంగా కొంటావా?
నువ్వు చచ్చిన తొట్టు.
మావయ్య గారిని ఒక్కరినేనా?
క్లియర్ గా చెప్పండి.
పాపం అత్తయ్య గారు ఒక్కరే అయిపోరు.
అబ్బబ్బా, ఓ కోటి ఎక్స్ట్రా ఇచ్చి మా అమ్మని కూడా తీసుకెళ్ళు.
నాకు మీ నాన్నంటేనే ఇష్టం.
Buy one get one free. నాన్న కొనుక్కో, అమ్మను ఫ్రీగా పట్టుకో.
కాదు, నాకు మీ నాన్నే కావాలి.
సారీ లేడీస్, అమ్మకు 2 కోట్లు, నాన్నకు 2 కోట్లు, మొత్తం 4 కోట్లు క్యాష్ రెడీ. అమ్ముతారా?
మీకు కూడా నాన్నంటేనే ఇష్టమా?
అమ్మను కూడా ఇష్టమే.
అబ్బో, 4 కోట్లంటా చూసుకో.
అమ్మొద్దని చెప్పానా? కావాలని నాలుగు ఇస్తాను, మీ నాన్న ఇచ్చే.
1 మినిట్. కారణాలు ఏవైనా రేటు పెరిగిపోతుంది.
ఇలాంటి టైంలోనే మనం జాగ్రత్తగా ఆలోచించాలి.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం? ఏదో ఒకటి చేయాలి.
అయితే వన్ డే టైం తీసుకోండి.
తొందరగా తేల్చండి, టైం లేదు.
మాకు రోజు టైం కావాలి.
Are you sure?
Sure.
Okay mom, dad, రేపు ఎవరో ఒకరు వచ్చి తీసుకెళ్తాం.
See you tomorrow. Bye.
ఇదిగో బెదరు, మా వాళ్ళిద్దరు దొంగనా దుడుకులు. మీ నాన్న చీప్గా 4 కోట్లు కొట్టేద్దామని ప్లాన్ చేస్తున్నారు.
ఒరే, నాకు ఒకటి అర్థం కావట్లేదురా, మా నాన్నకు బేరాలు రావడం ఏంట్రా?
అదా, మీ నాన్న తాత అంటే మీ ముత్తాత, ఆయన ఆస్తి ఒక 50 కోట్లు కోట్లు ఉండిపోయింది. ఆ విషయం మీ నాన్న కూడా తెలీదు. మీ నాన్న ఎవరు బాగా చూసుకుంటే వాళ్ళకే ఆస్తి చెందుతుందని కోర్టు తీర్పిచ్చింది. అదన్నమాట.
అలాంటివి ఏమి ఉండవు.
ఆడెవడు? ఏడు సేర్లే, సిబిఐ ఆఫీసర్. ఇక్కడ జరుగుతున్నదంతా పరిశీలించి జడ్జి గారికి నివేదిక ఇవ్వాలి, అది ఆ డ్యూటీ. ఆడ ఆల్రెడీ లేవు మొదలెట్టేశాడు అక్కడ.
ఇదిగో, మా నాన్న మీద మాకు ఎంత ప్రేమ ఉందో తెలుసా? మా నాన్నను చేస్తే అమ్మో, నువ్వు వెళ్ళు.
రేయ్, ఇంకేం చేస్తున్నారు అక్కడ?
వస్తున్నాడు, వెళ్ళు.
వస్తా, రా, రా, రా.
మరి మీ కొడుకులు కోడళ్ళు?
ఉన్నారు బాబు.
నిజంగా కొంటావా?
మావయ్య గారిని ఒక్కరినేనా?
పాపం అత్తయ్య గారు ఒక్కరే అయిపోరు.
ఓ కోటి ఎక్స్ట్రా ఇచ్చి మా అమ్మని కూడా తీసుకెళ్ళిపో.
ఏంటి ఆలోచిస్తున్నావు? పడుకో.
దేవుడు ఇలాంటి ఎదవలకి అమ్మ నాన్న ఇస్తాడేంట్రా? మనకిస్తే నెత్తిమే పెట్టి పూజించుకుంటాం కదరా.
చిన్నప్పటి నుంచి ఇదే గోడ నీకు. అన్నం తిని పడుకో.
ఆకలిట్లేదురా.
కొట్టినా తిట్టినా చాలా మంచివాడు. వాడు అలా ఉలుకు పలుకు లేకుండా పడుంటే ఏడుపు వస్తుంది.
మీరు వెళ్ళడానికి వీల్లేదు నాన్న.
వెళ్తాంరా.
ఏ కన్న కొడుకుల కంటే ఆడే ఎక్కువైపోయాడా?
అవును, వాడే ఎక్కువ. రక్తం పంచి పుట్టిన కొడుకులే రోడ్డు మీద పడేస్తున్న ఈ రోజుల్లో రోడ్డు మీద పడున్న ముసలాడి కష్టాన్ని చూసి మా బతుకులు బాగుపడడానికి ఎంత చేసాడే, వాడే ఎక్కువ.
ఒరేయ్, ఒకటి గుర్తుపెట్టుకోండి, రోజులు ఎప్పుడు ఇలాగే ఉండవు. మా స్థానంలోకి మీరు వస్తారు, మీ స్థానంలోకి మీ పిల్లలు వస్తారు. అప్పుడు అర్థమవుతుందిరా మేము ఎంత బాధపడుతున్నాము. పదండి.